హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini Prasad Creations. నేను మీ నందిని. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా అంటే చాలా సింపుల్గా అలానే చాలా ఈజీగా తయారు చేసుకునే రెసిపీ చూపించిపోతున్నానండి. అది కూడా ఒకటి కాదు, రెండు చూపించిపోతున్నాను. అది చాలా అంటే చాలా ఈజీ. అలానే పిల్లలకి మీరు ఇలా పెట్టడం వల్ల పిల్లల ఎముకలు బలంగా దృఢంగా తయారవుతాయండి. తప్పకుండా మీ పిల్లలకి వారానికి రెండు సార్లు అయినా సరే ఈ విధంగా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లో రెండు డేట్స్ వేస్తున్నానండి. దీన్ని ఖర్జూరం అని అంటారు కదా. ఖర్జూరం పిల్లలకి పెట్టడం వల్ల మంచి బరువుతో పాటు మంచి ఆరోగ్యంగా మరింత హెల్తీగా కూడా ఉంటారండి. దీంట్లో కొంచెం వాటర్ పోసుకుని దీంట్లో ఉన్న స్వీట్స్ అంటే దీంట్లో ఉన్న గింజల్ని మనం తీసేసుకుని పక్కన పెట్టేసుకుని మంచిగా ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకుంటే మరి మెత్తగా అయిపోతుందండి. అంటే చేత్తో పెడితే జ్యూస్లా అయిపోతుంది. ఆ విధంగా అయ్యేలాగా మనం ఒక పది నిమిషాలు నానబెట్టేసుకుందాం. పిల్లలకి ఖర్జూరం ఎయిట్ మంత్స్ నుంచి పెట్టొచ్చండి. ఎయిట్ మిన్ ఎయిట్ మంత్స్ నుంచి మనం పెడతా ఉంటే పిల్లలు మంచిగా బలంగా తయారవుతారండి. అలానే మళ్ళీ ఇంకొక బౌల్ తీసుకుని దాంట్లో రాగి పిండి ఒక్క స్పూన్ వరకు తీసుకుని దీంట్లో వాటర్ పోసేసుకుని మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. రాగి పిండి చాలామంది వేడి అంటారు, కానీ పిల్లలు ఎముకలు మెత్తగా ఉంటాయి కాబట్టి చిన్నప్పటి నుంచి మనం కొంచెం కొంచెం రాగి పిండి అలవాటు చేయటం వల్ల పిల్లలు బలంగా అయితే ఎముకలు దృఢంగా అయితే తయారవుతారండి. మొత్తం ఉండలు లేకుండా చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దీంట్లో ఒక గ్లాస్ పెద్ద గ్లాస్ వరకు వాటర్ అయితే పోసేసుకుందామండి. ఇలా ఈ విధంగా పోసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని ఆ వాటర్ అంతా మరిగించుకుందాం. ఈలోపు ఈ మెత్తగా ఇది డేట్స్ ఉన్నాయి కదండి, మెత్తగా నలిపేస్తున్నా, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది. ఇట్లా పెట్టేసుకుంటే మనం మంచిగా వాటర్లో అయిపోతుంది. ఇప్పుడు ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా వాటర్లో పెట్టుకున్న రాగిపిండి పెట్టుకున్నాం కదండి, అది ఈ వాటర్లో మరిగిన వాటర్లో వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకుని స్పూన్తో లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే ఉండలు కట్టేస్తాయి. మరి హై ఫ్లేమ్లో పెడితే బాగా మాడిపోవటం అనేది జరుగుతుంది. అందుకని తిప్పుకుంటూ ఉంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. మరీ ఈజీగా టూ మినిట్స్ అంటే టూ మినిట్స్లో దగ్గర అయిపోతుంది, ఎందుకంటే మనం కొంచెం వాటరే వేసాం కదండి. ఇలా దగ్గర అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారనిద్దాం. మరీ ఎక్కువ సేపు చల్లారనివ్వకండి, ఎందుకంటే బిగిసిపోతుంది.
పిండి అనేది. ఇప్పుడు మనం ఇంకొక రెసిపీ కోసం బనానా, మంచిగా బనానా అయితే కట్ చేసుకుని మంచిగా చేత్తో నలిపేసుకుందామండి. మీకు చేత్తో ఇష్టం లేకపోతే స్పూన్తో కూడా నలుపుకోవచ్చు. నేనైతే పిల్లలకి చేత్తోటే ఎట్లాగా పెడతాను కాబట్టి చేత్తోటే పెట్టేస్తున్నా. మీరు కనుక నా వీడియోస్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుంది. ఇప్పుడు రెండు గిన్నెలు అయితే తీసేసుకున్నానండి. రెండు గిన్నెల్లోకి కూడా మనం రాగిపిండి ఏదైతే ఉడకబెట్టుకున్నామో అది రెండిట్లో వేసేస్తున్నానండి. ఎందుకంటే రాగిపిండిలో ఈ విధంగా ఈ విధంగా రెండు వేసి పెట్టొచ్చని చెప్పడం కోసం ఈ రెండు చేస్తున్నానండి. ఒక దాంట్లో మనం నానబెట్టుకున్న ఖర్జూరం వేసేస్తున్నా, ఇంకొక దాంట్లో మనం మెత్తగా చేసుకున్న అరటిపండు కూడా వేసేస్తున్నా. చూసారు కదా, ఈ విధంగా కలిపి వెంటనే పిల్లలకు పెట్టేస్తే తీయ తీయగా ఉంటుంది, మంచిగా తింటారు, వద్దనే మాటే అనరండి. ఇప్పుడు బనానా కలిపింది కూడా దీంట్లో పెట్టేస్తున్నాము. పిల్లలు రాగిపిండి తినడానికి ఇష్టంగా ఉండరు, అట్లాంటి వారికి ఈ విధంగా ట్రై చేసి పెట్టండి, తప్పకుండా అయితే తింటారు, పిల్లలు బలంగా కూడా ఉంటారండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయటం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం కలుగుతుంది. ఇట్లా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అనుకోవద్దు, ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you for watching అండి. అంతేనండి, రెండు మంచిగా రెడీ అయిపోయినాయి. Thank you for watching అండి.